సమస్యలు ఎన్నో రకాల సమస్యలు ఉన్నాయి ఇక్కడ కూర్చున్న మీకు. అవి ఆత్మీయంగా కొంతమందికి ఉన్నాయి, మానసికంగా కొంతమందికి ఉన్నాయి, కొంతమందికి శారీరకంగా ఉన్నాయి బాధలు. శారీరకమైన బాధలు అంటే మీకు తెలుసు, అప్పుల బాధలని, రోగాలని, కేసులని, ఈ లేమని, ఉద్యోగం లేదని, పిల్లలు లేరని, అది లేరని, ఏవో తట్టెడు ఉంటాయి. ఇప్పుడు కదిలిస్తే ఒక్కొక్కళ్ళని కదిలిస్తే ఒక్కొక్క రకమైన సమస్య చెబుతారు. మొత్తం రాసుకుంటే మూడు రోజులు పట్టిద్ది. వాళ్ళు జస్ట్ సమస్య ఏంటని రాసుకుంటే అన్ని వెరైటీలు ఉంటాయి. ఇప్పుడు ఆ వెరైటీలని నేనేట చెప్పేది ఒకటి మాత్రం చెబుతాను. శారీరకంగా ఇప్పుడు కాపురాలు విచ్ఛిన్నమైపోయిన కొట్టుకో గొడవలు కొన్ని ఉంటాయి. భార్యాభర్త విడిపోయి, పిల్లల మాటినక భర్త తాగుబోతుడై, ఇవన్నీ శారీరక శ్రమలో, పిల్లలు చెడిపోయిన వాళ్ళై, భార్య మాటినక, ఏమండి ఎన్నో రకాల సమస్యలు. ఈ ఈ ఈ సమస్యలన్నీ శారీరకమైనవి. కొంతమందికి మానసిక పరమైన ఒత్తిళ్లు ఉంటాయి. పెద్ద పెద్ద సమస్యలు ఏమి ఉండవు, కానీ ఊరక ఆలోచిస్తుంటారు. ఏందో మరి వాళ్ళు ఏందో అర్థం శూన్యంలో చూస్తుంటారు, అంతా భ్రమ అంటుంటారు, కదిలిస్తే వేదాంతం మాట్లాడుతుంటారు. వాళ్ళ దెబ్బకి మనం కానీ వాళ్ళ దగ్గర పోయి కాసేపు కూర్చున్నాడు మనకు కూడా వచ్చింది నరాల వీక్నెస్. ఇక మనం కూడా మెంటల్ పేషెంట్ లాగా శూన్యంలో చూస్తా గందరగోళం అవ్వాల్సి ఉంటుంది. కొంతమందికి అదొక రకమైన మానసిక బలహీనతలు, ఊరక ఆలోచిస్తూ ఉంటారు. మా నాన్న చెప్పినట్టు సందకాడు తెచ్చేవాడు సగం పొద్దుగాడు తెచ్చేవాడు, సగం పొద్దు సందగా సందకాడు తెచ్చేవాడు కోసం సగం పొద్దుగాడు తెచ్చేవాడు ఏడిచాడంట. అంటే నైట్ తెచ్చేవాడు కోసం మధ్యాహ్నం తెచ్చేవాడు ఏడిచాడంట. ఎవడి కోసం ఎవడు ఏడవాలి? ఎవరి కోసం ఎవరు ఏడవాలి? మధ్యాహ్నం తెచ్చేవాడి కోసం నైట్ తెచ్చేవాడు ఏడవాలి. ఇది రివర్సు. నైట్ తెచ్చేవాడి కోసం మధ్యాహ్నం తెచ్చేవాడు ఏడుతున్నాడంట. కొంతమంది ఆలోచనలు అట్టుంటాయి. అది జరిగితే ఎట్ట చేయాలి, ఇది జరిగితే ఎట్ట చేయాలి, అది ఏమైద్దో ఇదేమైద్దో, అట్లట్లో ఇట్లట్లో, ఊరి నాయను ఎక్కడెక్కడ అన్నీ కొప్పేసుకుని వాళ్ళు బుర్ర పాడు చేసుకుని వాళ్ళు ఆలోచించి చించి చించి పక్కన వాళ్ళు కూడా సాగుపడుతుంటారు. ఇక మానసిక బలహీనతలు. ముందు చెప్పాను శరీర బలహీనతలు, మానసిక బలహీనతలు, మూడవది ఆత్మీయ బలహీనతలు. ఈ మూడవ రకం వాళ్ళు ఎవరంటే భక్తి సాధనలో నిలవలేక పడతా లెగుస్తా పడతా లెగుస్తా వాళ్ళ వాళ్ళే తిట్టుకుంటూ ఉంటారు. తూ నా బతుకు పాడుగాను, నాలుగు రోజులు కాస్త నికరంగా భక్తి చేస్తే ఐదో రోజు టపీమని పడుతున్నాను, నా నోరు జారటమో, ఈ కాలు జారటమో, ఆ చెయ్యి జారటమో, ఏదో ఒకటి జారి వస్తున్నాను నేను, నా బతుకంతా ఇంతే తెల్లారిపోతుంది, నేను మారి చచ్చేటట్టే లేదు అసలు నా బతుకు అని ఆత్మీయ నేను లేదా ఇట్లాంటి ఆలోచనలు రావా? ఆత్మీయ జీవితంలో స్థిరత్వాన్ని కోల్పోయి నాలుగు రోజులకి మూడు రోజులకి పడతా లెగుస్తా వీళ్ళు ఆత్మీయ సమస్యతో బాధపడుతుంటారు. ఇట్లా ఉండొద్దని దేవుని వాక్యంలో ఉంది. నేనేమో నాలుగు రోజులు నికరంగా ఉంటే ఐదో రోజు మళ్ళీ అట్లనే చేస్తున్నాను, ఉపవాసాలు సరిగా ఉండలేదు, ప్రార్థన సరిగా చేయట్లేదు, వాక్యం చదవట్లేదు, అసలు భక్తిలో కరెక్ట్గా నిలబడట్లేదు, అసలు నేను పరలోకం పోతానో లేదో, రాకుండా ఎత్తబడతానో లేదో, ఏందో అసలు నా భక్తి సాధన ఏందో, అసలు నా సిద్ధపాటే దరిద్రంగా ఉంది, అసలు నా భక్తే సరైంది కాదు అని తమ ఆత్మీయ స్థితిని గురించి కుంచుకుపోతా, కుమిలిపోతా, భయపడతా కొంతమంది ఆ సమస్యతో ఉంటారు. నేను చెప్తున్నాను, శరీర విధమైన సమస్యలైనా, మానసిక పరమైన ఒత్తిళ్ళైనా, ఆత్మీయ సమస్యలైనా ఈ మూడింటిని ఆయన డీల్ చేయగలడా లేదా? చేయగలడు. ఆయనకు అసాధ్యమైంది ఏమైనా ఉందా? పెద్దగా చెప్పండి. మరి లేనప్పుడు ఎందుకు గందరగోళం అవ్వాలి? లేనప్పుడు ఎందుకు నిద్ర మాత్రలు మింగి నిద్రపోవాలి? ఏ నిద్ర రాక డాక్టర్ దగ్గరికి పోతే రాస్తాడు, మెంటల్ వాళ్ళకి రాసే బిళ్ళలు రాస్తాడు. ఆ బిళ్ళలు వేసుకుంటే ఊరక కళ్ళు మూతలు పడతా ఉంటాయి. నాకు కూడా రాస్తే దండం పెట్టా, నాకు వద్దయ్యా ప్రార్థన చేసుకుంటా, నాకు దేవుడు నిద్ర తల్లి అని. ఒక్కసారి ఒకటి వేసుకుంటే నాకు ఎట్టొచ్చింది నిద్ర, మాత్రలు మింగినా నిద్రపోయే రకం కాదు నేను. నాకు బోల్డ్ అన్ని ఆలోచనలు, ఇవన్నీ ఆలోచనలు. నిద్ర రాక అది వేసుకుంటే ఏదో రకమైన మత్తు వచ్చి ఏంటి కళ్ళేమో మూతలు పడుతున్నాయి, అది నిద్ర కాదు, మళ్ళీ బాడీ అంత తేలిపోతుంది, అలాగే నిద్ర కాదు మళ్ళీ. అంటే ఏం చెబుతుందంటే ఆ టాబ్లెట్ ఏం చెబుతుందంటే, ఒరే నేను ఇప్పుడు ఎంటర్ అయ్యాను నీలోకి, ఇప్పుడు నీ బ్లడ్లోకి మత్తు చేరిందిరా, ఇక నువ్వు నిద్రపోవాలి అంటది. నా బ్రెయిన్ ఏమో అంత తేలిగ్గా నేను నిద్రపోయే రకంగా దొరకా అంటుంటుంది అది. దేవునికి స్తోత్రం కలుగును గాక.